పరమాకాశ పరిపూర్ణమందున లేక తోచెని సూక్ష్మము స్థిరతరంబుగ నిద్ర లోపల తోచు స్వప్నము రీతిగా గుర్తెరిగే తను వికలేనే లేదని దృష్టాంతముతో ధ్యానించనే భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
పరమాకాశ పరిపూర్ణమందున లేక తోచని సూక్ష్మము స్థిరతరంబగు నిద్రలోపల తోచు స్వప్నము రీతిగా గుర్తెరిగె తను వికలేనే లేదని దృష్టాంతముతో ధ్యానించెనే భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారిచే విరచితంపైన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములు. గురుదేవా, కృష్ణ ప్రభు దేశికేంద్ర, మీరు తెలియజేసినటువంటి పరిపూర్ణ బోధ మద్గురుదేవులైన దుర్గానంద పంచదశి స్వాముల వారి దయతో నేను అందిన మేర మీకు తెలియచేస్తూ మిమ్ములను మేల్కొల్పుతున్నానయ్యా. లేము గురుదేవా. గురుదేవా, పరమాకాశ పరిపూర్ణమందున లేక తోచని సూక్ష్మము. ఎక్కడ తోచినదిది? పరమాకాశ పరిపూర్ణమందున, ఆకాశమునకు అతీతమైనటువంటి, ఈ ఆవరణమునకు అతీతమైనటువంటి, ఆకాశమునకు పరమైనటువంటి పరిపూర్ణమందులో దానిలో ఎలా తోచింది? లేకనే తోచినది. ఏంటిది లేకనే తోచినటువంటిది? సూక్ష్మము అంటున్నారు. అత్యంత సూక్ష్మమైనది, సమస్తాన్ని తన ఆవరణములో ఇముడ్చుకున్నటువంటిది ఈ ఎరుక. ఇది ఎరుక ఉన్న దగ్గర అంతా కూడా, ఎరిగేటిది ఉన్నంత ఉన్నంత వరకు కూడా పరిపూర్ణమున్నది. కానీ పరిపూర్ణము సర్వత్రా ఉండబడేటువంటి దాని పర్యంతము ఎరుక లేదు. ఈ విషయాన్ని జాగరూకతతో గమనించాలి. ఇది మితి కలిగి ఉన్నది ఈ సూక్ష్మమైనటువంటిది. కానీ దానిలోనే సమస్త అండపిండ బ్రహ్మాండములు ఆవరించి ఉన్నవి. అయితే ఎలా తోచింది ఈ సూక్ష్మమైనటువంటిది? స్థిరతరంబగు నిద్ర లోపల తోచు స్వప్నము రీతిగా. ఎలాంటి చలనము లేని, చలాచలములు మీరి స్థిరమైనటువంటి నిద్ర ఏదైతే ఉన్నదో గాఢ నిద్ర, తనను తాను మరచిన నిద్ర ఇది. అక్కడ ఏమీ లేదు. ఎరుక మరపులకు అతీతమైనటువంటి స్థితిలో స్వప్నము తానంతట అదిగా తోచినట్లుగా, ఆ తోచినటువంటి స్వప్నము నిద్రలో తోచిన స్వప్నము యథార్థముగా భావిస్తూ ఉన్నారు. అయితే ఇది తోచినటువంటి ఈ సూక్ష్మము ఎలా తోచింది? నిద్ర లోపల ఈ మెలుకవ సుషుప్తిలో కలిగినట్లుగా కలుగుతూ ఉన్నది. అలానే అది స్వప్న రీతిగానూ కలుగుతూ ఉన్నది. ఈ స్వప్నము అనబడేటువంటిదే మనమున్నటువంటి ఈ స్థితి లేక అవస్థ. అయితే గుర్తెరిగే తను వికలేనే లేదని దృష్టాంతముతో ధ్యానించనే. దేనితో ధ్యానిస్తే ఇది లేనిదవుతుంది? ఇక్కడ పంచదశి దృష్టాంతాన్ని మనకు తెలియజేస్తున్నారు ఆరట్ల రామారావు గారు. గుర్తు ఎరిగే స్వప్నము రీతిగా ఏదైతే తోస్తూ గుర్తు ఎరిగేటువంటి తనువు ఏదైతే ఉన్నదో అది లేనే లేదని దేనితో ఎరగాలి? స్వప్న దృష్టాంతముతోనే ఎరగాలి. ఇక్కడ దృష్టాంతము స్వప్నాన్ని ఎలా ఎరగాలి? అది నిదర్శనంగా నిరూపణగా ఎరగాలి. దానికి స్వప్నమే ఉదాహరణ, అందుకే అది దృష్టాంతం. ఆ దృష్టాంతముతో ధ్యానించాలి, అలా తెలుసుకోవాలి, అలా భావించి భావాతీతమైనటువంటి స్థితిని ఎరగాలి. ఈ గుర్తెరిగేటువంటి తనువు ఏదైతే ఉన్నదో ఇది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనబడేటువంటి దృష్టాంతం. దీనికే అగ్నికర్పూర ద్రాష్టాంతం. అంటే ఆ విధంగా కనుగొనాలి, ఆ విధంగా దాన్ని చూడాలి, అప్పుడైతేనే కుదురుతుంది. అలా తెలియజేశారు గురుదేవా మీరు నాకు.
అలా మీరు దీనికి సరైనటువంటి విషయాన్ని తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర. అందుకే మీరు గురుని లక్షణంలో చెప్తారు తొమ్మిదవ కందార్థంలో వరుస నంబర్ రెండు వందల ఇరవై తొమ్మిదిలో ఏమంటారంటే, దృష్టాంత మెరుకకేదని యోష్టము కదిలించగానే ఎరులు ఎరులు యోష్టము కదిలించగానే అడిగి అడగగానే వారిలో ఆ మాట రాక మునుపే కలనుచున్, అదే స్వప్నము రీతిగా అన్నది ఇక్కడ. ద్రాష్టాంతమడుగ బోధకు, దీనికి ద్రాష్టాంతం ఏంటి అని అడగిన వెంటనే ఏం తెలియ తెలియచేయాలి? స్పష్టముగా కర్పూరము దీపము చూపవోయి ఈ యుక్తి లోపము జేయకోయి అన్నారు కదా గురుదేవా మీరే. స్పష్టముగా కర్పూర దీపాన్ని చూపమన్నారు. వారు అడిగి అడిగిన వెంటనే కళని తెలియచేయమన్నారు గురుదేవా. తుష్టి నొందెదరిట్లు తోచి చెప్పితివేని శ్రేష్టమౌ ఈ బోధ చేకొన్నవారు దీపము చూపవోయి. అప్పుడైతేనే వారికి యోష్టము కదిలించి అడిగి అడగక మునుపే నీవు ఈ యుక్తి లోపము చేయక చూపించినట్లయితే వారు సంతుష్టి చెందుతారు అని తెలియజేశారు గురుదేవ. అలా తోచి చెప్పాలి. అలా ఘనమైనటువంటి ఈ బోధ చేకున్నటువంటి వారు గుర్తెరిగే తనువు ఇక లేదనేటువంటి ఆ దృఢతలో ఉంటారు అని మనకు తెలియజేశారు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.